మహబూబాబాద్ జిల్లా గడ్డిగూడెంలో ప్రియుడితో కలిసి భర్తపై భార్య కత్తితో దాడి చేసింది. గ్రామానికి చెందిన ప్రసాద్, రష్మితలకు 6 సంవత్సరాల క్రితం వివాహం జరిగింది. వీరికి కుమారుడు నిశాంత్ ఉన్నాడు. రష్మితకు కొన్ని రోజుల క్రితం ఓ జాతరలో అనిల్ అనే వ్యక్తితో పరిచయం ఏర్పడి అది వివాహేతర సంబంధానికి దారితీసింది. భర్తను అడ్డు తొలగించుకోవాలని చూసిన రష్మిత, ఆమె ప్రియుడు అనిల్ కలిసి భర్తపై విచక్షణారహితంగా దాడి చేశారు. ప్రసాద్ అరుపులకు ఇరుగు పొరుగు వారు వచ్చి పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. ప్రసాద్ను చికిత్స నిమిత్తం ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు.
గుర్తు తెలియని ఒకడు వచ్చిండు, మా భార్యకి తెలుసు అక్రమ సంబంధం. నైట్ 12:30కు వచ్చి కత్తితోటి ఎక్కడ పడితే అక్కడ కొట్టడం, గుద్దడం జరిగింది. వాళ్ళ అక్కకి బిడ్డ పుట్టిందని చూడడం కొరకు నిన్న 11 గంటలకు పోయింది పొద్దుగాల. సాయంత్రం 6-7 గంటలకు వచ్చింది. ఆమెతోటే వెనక బస్సులో వస్తుంటే వెనక బండి మీద ఫాలో అయ్యి వచ్చిండట. మర్డర్ కేసు కింద వాళ్ళని బయటికి వెళ్ళకుండా పెట్టాలి.
ఇక 12 గంటలకు వచ్చి ఇక పన్నోని మీద పడ్డాడు. గల్ల పట్టిండు. ఆమె ఈయన మీదనే కలబడుతుందంట. అబ్బాయి ఇద్దరు నా మీద కలబడతారా అని లేచి ఇక అటోని ఇటోని కానీ లొల్లి పెట్టిండు. లొల్లి పెట్టేసరికి ఇక ఇంటి పక్కల లేచిర్లే. లేచి ఏంది ఏందని అందరు గమ్ముకున్నారు, అన్ని పట్టుకున్నారు.